Hello friends, welcome to free jobs education information ఛానల్కి. Friends, Telangana state cooperative apex bank లిమిటెడ్లో ఇది state government partnered schedule bank ఇది. సో ఇందులో స్టాఫ్ అసిస్టెంట్ అని న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇందులో ఈ కంప్లీటు ఈ ఎఫెక్స్ బ్యాంక్కి సంబంధించిన పోస్టుల డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది వెబ్సైట్. ఇక్కడ నోటిఫికేషన్స్ అని ఉంది. Click here to apply for the post of staff assistant in D C C B అని ఉంది. అలాగే click here to view the recruitment notification for appoint appointment to the post of staff assistant in Hyderabad. అలాగే ఇక్కడ డిఫరెంట్ ఉన్నాయి చూడండి, కరీంనగర్ ఉన్నాయి, ఖమ్మం ఉన్నాయి. సో ఈ పోస్టులు అనేది మహబూబ్ నగర్ ఉన్నాయి, మెదక్ ఉన్నాయి, వరంగల్ ఉన్నాయి. కమ్ తర్వాత సిఇఓ పోస్టులు వచ్చేసి ఖమ్మం ఉన్నాయి. తర్వాత ఇలా డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి మెయిన్ పోస్టులు ఏంటంటే staff assistant in Hyderabad D C C bank. So మనకి ఇక్కడ వచ్చేటప్పటికి click here to view the recruitment notification appointment the staff assistant అని ఉన్నాయి కదా, క్లిక్ here చేయండి. దీనిపైన చేయగానే మనకి ఇలా నోటిఫికేషన్ అయితే పీడిఎఫ్లో వస్తుంది. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది మనకి డీటెయిల్గా తెలుస్తుంది. సో ఇదైతే notification. The Hyderabad district cooperative central bank limited, head office Nampally station road. ఇదైతే హెడ్ ఆఫీస్ వచ్చేసి నాంపల్లిలో అయితే ఉంది. So state government partnered bank ఇది. సో వెబ్సైట్ వచ్చేసి హైదరాబాద్ dccb bank అని ఉంది. సో డాట్ ఇన్ అని. ఇక్కడ recruitment notification, applications are invited for appointment to the post of staff assistant in the Hyderabad district cooperative central bank limited. ఇది హైదరాబాద్. సో హైదరాబాదు ఇక్కడ లోకలే వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. పేమెంట్ కూడా పద్దెనిమిది నుంచి ఆరు పదకొండు వరకు మనం పేమెంట్ చేయొచ్చు. అలాగే డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చి డిసెంబర్లో ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. ఇక వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చేశారు. ఓసీకి తొమ్మిది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి మూడు ఉన్నాయి, బీసీఏకి రెండు ఉన్నాయి, బీసీబీకి రెండు ఉన్నాయి, బీసీసీకి ఒకటి ఉంది, బీసీడీకి ఒకటి ఉంది, బీసీఈకి ఒకటి ఉంది, ఎస్సీ జీ వన్కి ఒకటి ఉంది, జీ టూకి రెండు ఉన్నాయి, జీ త్రీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఫైవ్ ఉన్నాయి. తర్వాత పీసీ ఇది ఫోర్త్ ఒకటైతే ఉంది. తర్వాత పీసీహెచ్ఐ, తర్వాత పీసీఓహెచ్, పీసీఐడి, ఈఎక్స్, ఈఎక్స్ఎస్ అంటే ex service man. Total thirty two post అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ జనరల్ అలాగే ఉమెన్ రెండు కలిపి ఇచ్చారు. జనరల్ వాళ్ళకి ఇరవై ఒకటి, ఉమెన్ కోటా వచ్చేటప్పటికి పదకొండు పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవైతే మనకి కంప్లీట్ థర్టీ టూ పోస్ట్ అయితే ఉన్నాయి. ఇక అదర్ రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు. అలాగే పే స్కేలు ఎంత ఇస్తారనేది ఇచ్చారు. పే స్కేల్ వచ్చేటి పే స్కేల్ వచ్చేటప్పటికి మనకి ఇరవై నాలుగు వేల యాభై రూపాయల నుంచి టోటల్గా ఫైనల్గా వచ్చేటప్పటికి అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల దాకా వస్తుంది. సో ఇది ఇంక్రిమెంట్స్ అనేది ఉంటుంది. ఈ ఇంక్రిమెంట్ అనేది two year after reaching maximum of the scale ఉంటుందన్నమాట. Next other allowances and admissible allowances bank rules ఏవైతే ఉన్నావో అవి కూడా వస్తాయి. ఫర్ ఓపెన్ మార్కెట్ రిక్రూట్మెంట్ ఇది. సో ఇది open market recruitment. Eligibility criteria ఇచ్చారు. The D C C bank has its area of operations within the district and as such all positions are within the district only. ఇప్పుడు హైదరాబాద్ డిస్టిక్లో వచ్చినాయి అంటే డిస్టిక్ వైజ్ పోస్టులు ఉంటాయి. మీరు ఈ dccb bank సంబంధించిన నోటిఫికేషన్ చూస్తే ఒక్కొక్క వరంగల్ వచ్చాయి, ఖమ్మం వచ్చాయి, మహబూబ్నగర్ వచ్చాయి, అలాగే ఇప్పుడు హైదరాబాద్ కూడా వచ్చాయి. సో ఇది ఇక district for the purpose of this recruitment means erstwhile Hyderabad district only. District అంటే హైదరాబాద్ డిస్టిక్లోనే వచ్చాయని. ఇక nativity candidate should be local candidate of the state of Telangana, local candidate అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి definition of the local candidate of Telangana అంటే లోకల్ క్యాండిడేట్ తెలంగాణ అంటే ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే మీకు the ten Telangana districts Adilabad, Hyderabad, Rangareddy, Karimnagar, Khammam, Mahabubnagar, Medak, Nalgonda, Nizamabad and Warangal shall be a regards as a local area of Telangana states. ఇవి local candidate, local area. So ఇక్కడ మీకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అంటే లోకల్ క్యాండిడేట్స్ అంటే ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటే లేకపోతే ఇక్కడ స్టడీ చేస్తే ఎన్ని సంవత్సరాల నుంచి అవుతారు అనేది ఇక్కడ డీటెయిల్గా ఉంటుంది నోటిఫికేషన్లో, మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, residence certificate will not be accepted. అంటే ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ నేను ఒక టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్, ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఉంటానంటే అది యాక్సెప్ట్ చెయ్యరు. If a candidate has study in any educational institute up to S S C or equivalent examination, అది అప్ టు ఎగ్జామ్ చదివితే అది లోకల్ క్యాండిడేట్ కింద వస్తుంది. The candidate who acquire degree from open universities without studying matriculation S S C have to submit residence certificate only. అది ఎవరైతే ఓపెన్ యూనివర్సిటీ నుంచి మొత్తం డైరెక్ట్ డిగ్రీ చేస్తారో వాళ్ళైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి. మిగతా వాళ్ళు అయితే కంపల్సరీ నార్మల్గా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఇవ్వాలి.
అంటే అంటే మీరు ఎస్ఎస్సి ఇస్తే తెలిసిపోతుంది కాబట్టి లోకల్ అని తెలుసు, అర్థమవుతుంది. నెక్స్ట్ ఏజ్ వచ్చేటప్పటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు అయితే ఏజ్ ఇచ్చారు. బోర్న్ టైం కూడా ఇచ్చారు ఇక్కడ, ఇయర్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ సెవెన్ ఇచ్చారు. ఆ డేట్స్ని బట్టి లెక్కేసుకోవాలి. అలాగే మనం three years, five years, ten years, fifteen years అని ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. Ex service man E X S S M అంటే ఏంటి అని, ఇవన్నీ ఓహెచ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా, విఐ అంటే ఏంటి, visual impairment, I D categories, mental illness, ఇవన్నీ ఎవరికి సంబంధించింది అయితే ఆ గైడ్ లైన్స్ మీరు చదువుకోవచ్చు. ఎందుకంటే వీడియోలో లెంత్ అవుతుందని, అంత లెంత్గా లెంత్ అయిపోతుందని చెప్పేసి మేము షార్ట్ కట్లు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చారు education qualification any graduation from recognised university. తర్వాత in Telugu language, essential language వచ్చి Telugu language. The candidate should have studied Telugu as one one of the subject in any class up to tenth class. Tenth class వరకు తెలుగు సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, తెలుగు వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలాగే నాలెడ్జ్, ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో ఇక్కడ ఫర్ క్యాండిడేట్ సర్వీస్, సర్వీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది ఈ పోస్ట్కి. ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఇచ్చారు. వాళ్ళ కేటగిరీని బట్టి five years, ten years, fifteen years అనేది ఉంటుంది. ఇక ఫీ స్ట్రక్చర్ ఇచ్చారు ఇక్కడ. ఎస్సీ, ఎస్టీ, పీసీ, ఈఎక్స్ఎస్ఎం వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే వెయ్యి రూపాయలు అయితే ఇచ్చారు. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఇది the selection of the candidate shall be made on the basis of online examination ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్ బట్టే మనకి సెలక్షన్ ప్రొసీజర్ అని ఉంటుంది. Online application, fee fee payment ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే చేయాలి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అది కూడా ఇచ్చారు. తర్వాత cut off score, penalty for wrong answers, qualifying in the online examination ఇవన్నీ కూడా డీటెయిల్గా ఉన్నాయి. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి the examination will be conduct online in venues given the in the respective call letters. ఇది ఆన్లైన్లోనే ఉంటుంది. అది మనకి టైంకి కాల్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. No request for change of center, center అయితే చేంజ్ చేసుకోవడానికి ఉండదు. డేటు, సెషన్స్ ఇవన్నీ కూడా. D C C B however reserve the right to cancel, అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎలా అప్లై చేయాలంటే మనం detail guide lines, application registration ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. సో ఇది జనరల్గా ఉండే కంప్లీట్ డీటెయిల్స్. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడే మీకు క్లిక్ here ఉంది కదా, ఇక్కడ click here to apply for the post అని ఉంది. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా విండో ఓపెన్ అవుతుంది. సో న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఏ బ్యాంక్కి సంబంధించి చూస్తున్నాం మనం, హైదరాబాదా? హైదరాబాద్ అయితే Hyderabad district cooperative central bank.
డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఏదైతే చూస్తున్నామో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఖమ్మం ఉంది, కరీంనగర్ ఉంది, మహబూబ్ నగర్ ఉంది, తర్వాత హనుమకొండ ఉంది, నెక్స్ట్ వచ్చేటప్పటికి మే ఇది సంగారెడ్డి ఉంది. అయితే మనం చూడాల్సింది ఏంటి, ఇది మెదక్, మెదక్ది ఇది. ఇది మనకి ఇంపార్టెంట్. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ నేమ్ ఇవన్నీ ఇచ్చేయాలి మనం. First name, confirmation name, middle name ఇవన్నీ చెక్ చేసుకొని ఫుల్ నేమ్ ఇవన్నీ డీటెయిల్ ఏదైతే అడుగుతున్నారో అప్లికేషన్లో ఈ డీటెయిల్ అని ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనం next photo signature, next detail ఇస్తాం, ప్రివ్యూ చూసుకుంటాం, తర్వాత డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయాలి, తర్వాత పేమెంట్ చేయాలి. పేమెంట్ తర్వాత కంప్లీటు అప్లికేషన్ అనేది ఫిల్ అయినట్టు. సో ఇది డీటెయిల్స్. ఎవరైతే మీరు ఈ డీసీసీ బ్యాంక్కి సంబంధించిన పోస్టుల కోసం క్వాలిఫికేషన్ ఉండి ఎదురు చూస్తున్నారు, సో వాళ్ళకి ఆల్ the best చెప్తూ అప్లై చేసుకోండి. Thank you, thank you for watching.